ప్రియమైన వాళ్ళారా, ఈనాడు మన కుటుంబ జీవితాల్లో చింత అనేది కొన్ని సందర్భాలలో మనకు వస్తూ ఉంటుంది. దేనికి చింత? ఏదన్నా పోగొట్టుకుంటే చింత, ఏదన్నా సమస్యలు వస్తే చింత, ఏదన్నా మన కుటుంబ జీవితాల్లో బాధలుంటే చింతపడి కూర్చోని ఉంటాం కదా. ఈ ప్రతి దానికి, ప్రతి చిన్న చిన్న విషయానికి కూడా మనము చింతపడుతుంటాం. మనం ప్రతి చిన్న విషయానికి దిగులు పడడం, ఏదో జరిగిపోతుంది, ఏదో నా జీవితం అయిపోతుందబ్బా, ఏంది నా పరిస్థితి, నా కుటుంబం ఏంది, నా జీవితం ఏంది, నాకు వచ్చినటువంటి ఆర్థిక సమస్యలు ఏంటి, నాకు వచ్చినటువంటి బాధలు ఏంటని ప్రతి విషయంలో మనము చింతపడుతుంటాం. ఈ చింత అనేది ప్రతి మానవుడికి కొన్ని కొన్ని సందర్భాల్లో కలుగుతూ ఉంటుంది. ఎందుకయ్యా నువ్వు చింతపడుతున్నావు అనంటే, దేవుని యొక్క వాక్యము మనతో మాట్లాడుతున్నటువంటి అనుభవం ఏమిటి అనగా, నీవు చింతపడొద్దు. ఇది సాధ్యమేనా? ఒక వ్యక్తి చింతపడకుండా ఉండడం అనేది సాధ్యమేనా? జరుగుతుందా? ఖచ్చితంగా మనం ఆలోచన చేసినట్లయితే ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో చింతపడుతుంటారు. కొంతమంది ఉదయం లేచింది మొదలుకొని నేను బ్రతకడం ఎట్లాగా, నేను జీవించడం ఎలాగా, నా స్థితిగతులు ఏంటి, నా పరిస్థితులు ఏంటి, నేను ఏం చేయాలి అనేటువంటి చింత. కొంతమంది ఏమి చేయరు, చింతపడతా ఉంటారంతే. వాళ్ళ పని ఏంటంటే ఉదయం లేయడం, దిగులు పడడం, ఉదయం లేయడం, చింతపడడం, ఉదయం నుంచి రాత్రి వరకు చింతపడుతూనే బ్రతికేస్తుంటారు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, నీ చింత ఏమన్నాడు లేఖన భాగంలోనికి వస్తే 6వ వచనములో, దేనిని గూర్చి చింతపడకుడి. ఇది సాధ్యమేనా? దేనిని గూర్చి చింతపడద్దు అంటున్నాడు. ఈ లోకంలో మనము జీవిస్తున్నప్పుడు దేనిని గూర్చి చింతపడద్దు అని అంటున్నాడంటే, మరి మనం ఎలా కొన్ని అవసరతలు ఉంటాయి, కొన్ని అక్కర్లు ఉంటాయి, మనము చేయవలసిన పనులు ఉంటాయి, కొన్ని మన జీవితంలో జరగరాని సంఘటనలు జరుగుతాయి. కానీ ఇవన్నీ జరిగినప్పుడు ఆటోమేటిక్గా మన జీవితంలోనికి దుఃఖము, చింత అనేది వచ్చేస్తుంది. వచ్చినప్పుడు మనము దుఃఖపడడం, చింతపడడం, ఆలోచన చేయడం మొదలు పెడతాం. అయితే ఈ చింత కలిగినప్పుడు ఏ మనుషులతో మాట్లాడడం, ఆలోచన చేస్తూ ఉంటాం, ఏంటబ్బా నాకు ఈ బ్రతుకు అనేటువంటిది. కానీ దేవుని యొక్క లేఖన భాగంలోనికి మనం వస్తే, అసలు చింతపడడానికి నీవెవరు? ప్రశ్న వేస్తున్నాను. అసలు చింతపడడానికి మీరెవరు? మీరు ఎందుకు చింతపడుతున్నారు?
చాలామంది అంటే, ఏంది పాస్టర్ గారు మీరు అలా చెప్తారు, చింతపడకపోతే ఎట్లాగా? మనిషి ఈ భూమి మీద పుట్టాను, ఈ భూమి మీద పుట్టినటువంటి నేను మనిషిగా బ్రతుకుతున్నాను, కష్టాలు వస్తున్నాయి, ఇవన్నీ కలుగుతున్నాయి, మరి బాధలు వస్తున్నప్పుడు చింతపడకుండా మేము ఎలాగా ఉండగలము అనేటువంటి ఆలోచన మన మదిలోని కలగవచ్చు కదా ప్రియమైనటువంటి వాళ్ళరా. అయితే దేవుని సన్నిధానములో ఉన్నటువంటి మనము, దేవుని సన్నిధానములో జీవిస్తున్న మనము, నీ చింత యావత్తు యెహోవా మీద వేసేయి అన్నాడు. అసలు చింతపడడానికి ఈ భూమి మీదకు నీకై నీ వచ్చావా? నిన్ను సృష్టించిన సృష్టికర్త ఉన్నాడా? చింతపడడానికి నీవెవరివి? నీకేం హక్కు ఉంది? నిన్ను సృష్టించిన వ్యక్తి ఒక ఆయన ఉన్నాడు, నిన్ను నడిపించే ఆయన ఒక ఆయన ఉన్నాడు, నిన్ను ఏర్పరచుకున్న ఆయన ఒక ఆయన ఉన్నాడు, నిన్ను కొనసాగించడానికి ఒక ఆయన ఉన్నాడు, ఇదిగో నీ అవసరతలు తీర్చడానికి ఒక ఆయన ఉన్నాడు, నిన్ను నడిపించి నీ బాగోగులు చూడడానికి ఒక ఆయన ఉన్నాడు. నిన్ను సృష్టించిన సృష్టికర్త ఒక ఆయన నీకు ఉన్నప్పుడు నువ్వెందుకు చింతపడుతున్నావు? నువ్వు చింతపడాల్సిన అవసరం ఏంటి? నిన్ను సృష్టించిన ఆయన నీకు ఒక మార్గాన్ని ఇచ్చాడు. ఆ మార్గమున మాత్రమే నీవు వెళ్ళాలి అని నిశ్చయించాడు. ఆ మార్గాన్ని నువ్వు ఏర్పరచుకుని వెళ్ళాలే తప్ప నిన్ను నీవు ఆలోచించుకుని నీవు దిగులు పడి చింతపడడం కష్టతరము అనేది మంచిది కాదు. లేఖన భాగంలోనికి మనం వస్తే చాలామంది ప్రతి చిన్న విషయానికి చింతపడిపోతుంటారు. ప్రతి చిన్న విషయం, చిన్న చిన్న విషయాలు, అడేం పెద్దది కూడా ఉండదు, చిన్న విషయాలు. ఒకవేళ ఎదురింటి వాళ్ళు ఏదన్నా, పక్కింటి వాళ్ళు ఏదన్నా, కొంతమంది కుటుంబంలో బిడ్డలన్నా కూడా చింతపడిపోయి కూర్చొని ఉంటారు. నన్ను ఇట్ట అన్నారే, నన్ను ఇట్ట చేశారే, నా పరిస్థితి ఏంటి, నా స్థితిగతులు ఏంటని ప్రతి చిన్నదానికి చింతపడతారు. కానీ దేవుని యొక్క వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏమిటి అనగా, ఇదిగో ఈ కీర్తన గ్రంథము 55వ కీర్తన 22వ వచనములో, నీకున్నటువంటి భారము, నీకున్నటువంటి చింత సమస్తము యెహోవా మీద మోపుము అన్నాడు. ఎవరి మీద మోపమన్నాడు? దేవుని మీద మోపాలి. నీకు ఏ బాధ కలిగినా, ఎందుకంటే నిన్ను సృష్టించిన వాడు ఆయన, నిన్ను ఏర్పరచుకున్నవాడు ఆయన, ఈ భూమి మీదకు పంపించిన వాడు ఆయన, తల్లి గర్భములో నీవు రూపింపబడక మునిపే నిన్ను చూచిన వాడు ఆయన. మరి అలాంటి దేవుడు నీకు ఉండి నిన్ను నడిపించి, నిన్ను పోషించి, నిన్ను పైకి తీసుకుని వచ్చి, నిన్ను చూడండి నీకు దీర్ఘాయుషునిచ్చి, ప్రతిదినము నీవు నడవలసిన మార్గము నీకు బోధించి, నీవు వెళ్ళాల్సినటువంటి ప్రతి పనిని నీకు సరళం చేసి నిన్ను ఆయన ముందుకు నడిపిస్తుంటే మనం అనవసరమైన చింతలతో బ్రతికేస్తూ ఉంటాం. అనవసరమైన చింత, మనం ఏమి చేయలేం. దేవుడు చెబుతున్నటువంటి మాట ఏమిటంటే, నీవు చింతపడి నువ్వేం చేస్తావు? నువ్వు బాధపడి ఏం చేస్తావు? నీ ఎత్తు మొరడు ఎక్కువ చేస్తావా, లేదంటే మొరడు తక్కువ చేస్తావా? ఏం చేయగలవు నువ్వు?
కనుక దేవుని బిడ్డలైనటువంటి మనము ఏ విషయములో కూడా చింతపడకూడదు. అందుకే అంటాడు, మన భారమంతా యెహోవా మీద మోపాలి. ఎవరి మీద మోపాలంటే మన భారాన్ని, మన భారము యెహోవా మీద మోపాలి. ఇంకా నువ్వు చింతపడకూడదు అనడానికి నీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక వ్యక్తి ఒక వస్తువును తయారు చేశాడు అనుకోండి. ఎగ్జాంపుల్, మనం ఈరోజు టూ వీలర్ అనే దాన్ని ఉపయోగిస్తా ఉన్నాం. ప్రతి ఒక్కరు టూ వీలర్ ఉపయోగిస్తున్నారు కదా. టూ వీలర్ ఉపయోగించేటప్పుడు దానిని సృష్టించేటువంటి సృష్టికర్త ఏం ఆలోచిస్తాడంటే, ఇది ఎలా నడవాలి, ఇది ఎలా ముందుకెళ్ళాలి, ఇది ఎలా ప్రయాణం చేయాలని ఆలోచన చేసి అది నడవడానికి దానికి ఒక ఇంధనాన్ని ఇచ్చాడు. జాగ్రత్త జ్ఞాపకం చేసుకోండి. ఆ ఇంధనము ఎవరు పోయాలి? వాహనము పోయదు, వాహనం పోసుకోదు. వాహనం పోసుకుంటుందా ఇంధనం? ఎవరైతే దానిని కొనుగోలు చేసి దాన్ని నడిపిస్తున్నాడో, లేదా ఎవరైతే దాన్ని సృష్టించిన సృష్టికర్త అయి ఉన్నాడో, ఎవరైతే దానికి ఇంధనం పోసి దాన్ని ముందుకు నడిపించాలని నిశ్చయించుకున్నాడో ఆ వ్యక్తి దానిలో ఇంధనం పోస్తాడు. ఆ ఇంధనం పోసినప్పుడు నువ్వు ముందుకు నడుస్తావు. అదే విధంగా మనము పోయడం లేదు, మరి ఎవరు పోస్తున్నారు? వాహనం పోయడం లేదు, కానీ ఎవరు పోస్తున్నారు? వాహనాన్ని వాడుతున్నటువంటి వ్యక్తి, నడిపిస్తున్నటువంటి వ్యక్తి మాత్రమే అందులో ఇంధనాన్ని పోస్తాడు. ఆ ఇంధనం పోసినప్పుడు ఆ వాహనం ముందుకెళుతుంది. అదేవిధంగా మన తండ్రి మనల్ని సృష్టించిన వ్యక్తి మనల్ని ఎలా నడిపించాలో, మనం ఎలా ముందుకు పంపించాలో, మనకి ఏమి ఇవ్వాలో, ఏమి అవసరమో, ఏం అక్కర్లో ఆయన ఎరిగి ఉన్నాడు కనుక సమస్తం ఆయన ఇస్తాడు. కనుక మనం చేయాల్సిన పని ఏంది అని అంటే భారము యెహోవా మీద మోపడమే. ఆ పని మనం చేయం. ఎవరి మీద వేసుకుంటాం? ఎవరి మీద వేసుకుంటాం? ఆ భారాన్నంతటిని మన మీదే వేసేసుకుంటాం, మనమే మోయడం ప్రారంభిస్తాం. అది నువ్వు దించమన్నా దించవు. చాలామందికి ఈనాడు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ ఎందుకు అవుతుంది అయ్యానంటే, లేని దానిని గురించి ఎక్కువగా థింక్ చేయడం వల్ల, ఎక్కువ ఆలోచన చేయడం వల్ల. ఒక చిన్న దానిని కూడా ఒక భూతద్దంలో పెట్టి ఆలోచన చేస్తారు. ఈ ఆలోచన విధానం వలన ఏమవుతుంది అంటే అతడి యొక్క జీవిత విధానములో అతడు పొందుకుంటున్నటువంటి ఎన్నో శ్రమతో కూడినటువంటి ఆ బాధలను, ఇబ్బందులను ఆలోచన చేసుకుంటూ ఇది ఏందబ్బా నా జీవితం అని ఆలోచనలోనికి వెళ్ళిపోయి ఈ బ్రెయిన్ అంతా బ్లాస్ట్ అయిపోవడం, కొంతమందికి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయిపోవడం, దానివల్ల స్ట్రోక్ రావడం జరుగుతూ ఉంది. కానీ నువ్వు ఆలోచించి ఏం చేయగలవు? ఈరోజు నేనున్నాను, నాకు అనేక సమస్యలు ఉన్నాయి, నేనేం చేయగలను? నీకు నీవు బయటపడలేవు. దాన్ని నిన్ను బయటికి నడిపించగలిగిన శక్తిమంతుడైన దేవుడు ఒక ఆయన నీ పక్షమున ఉన్నాడు. ఆయన నిన్ను బయటికి నడిపిస్తాడు. అది నువ్వు ఆలోచన చేయాలి.
అంతేగాని నేనేదో చేసేస్తానని నువ్వు తొందరపడిపోయి ఆలోచనలు చేసేసి దేవునిని విడిచి వెళ్ళేటువంటి వారు అనేక మంది ఉన్నారు. నీ పనేంటో తెలుసా? ఈ లోకములో జన్మించిన నీవు, దేవుడు ఈ లోకములోనికి నిన్ను పంపించింది దేనికంటే ఆయనను ఆరాధించడానికి, ఆయనను స్తుతించడానికి, ఆయనను ఘనపరచడానికి, ఆయన మార్గములో నీవు నడవడానికి. నీ ఇష్టానుసారంగా నువ్వు జీవించడానికి కాదు. నువ్వు ఆలోచించేటువంటి ఆలోచన నీదై ఉండకూడదు. నీవు నడిచేటువంటి మార్గం నీదై ఉండకూడదు. నువ్వు కూర్చున్న ప్లేసు నీదై ఉండకూడదు. నీవు వెళుతున్న మార్గములో నువ్వు చేసేటువంటి ప్రతి పని నీదై ఉండకూడదు. ఎవరైతే నిన్ను సృష్టించారో ఆ సృష్టికర్తదై ఉండాలి. నీ ఆలోచన కూడా ఆయనదై ఉండాలి. కనుక అప్పుడు మాత్రమే నువ్వు ప్రశాంతంగా జీవించగలవు.